poorilu చక్కగా పొంగుతూ రావాలి అంటే చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఏమీ లేకుండా సింపుల్గా గోధుమ పిండితోటి మనం రెగ్యులర్గా చపాతీలు చేసుకున్నట్టు చేసుకున్నా కానీ poorilu ఇలా చక్కగా పొంగుతూ వస్తాయి. మీకు చేసే విధానం అనేది కరెక్ట్గా తెలిస్తే చాలు, సపరేట్ పిండి కూడా అవసరం లేదు. poori పిండి అని మైదా పిండి అని సపరేట్గా పిండి యూస్ చేస్తూ ఉంటారు పూరీల కోసం. అలా కూడా అవసరం లేకుండా సింపుల్గా మనం ఇంట్లో చపాతీలు చేసుకునే గోధుమ పిండితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చపాతీలు చేసుకునే గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ఒక రెండు కప్పులు తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపేసుకోవాలి. నార్మల్గా మనం చపాతీలు చేసుకునేటప్పుడు అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కలుపుకున్నారనుకోండి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. బట్ పూరీలకైతే మాత్రం ఆయిల్ వేయకూడదు, ఇలా డైరెక్ట్గా పిండే కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి వాటర్ వేసేసుకుని నార్మల్గా మనం చపాతీలకి ఎలాగైతే కలుపుకుంటామో అదే విధంగా పిండిని కలిపేసుకోవాలి. పూరీల్ని చపాతీ కర్రతోటి మనం చపాతీ పీట మీద చేస్తాం కదా, ఆ విధంగా చేసుకునే కన్నా కూడా poori ప్రెస్ మీద కనుక చేసుకున్నట్లయితే చక్కగా పొంగుతూ వస్తాయి. చపాతీలకి మనం ఆయిల్ వేసి కలిపామనుకోండి చపాతీలు రెండు వేలతో తుంచేలాగా సాఫ్ట్గా వస్తాయి. బట్ poorilu చేసేటప్పుడు ఆయిల్ వేసి కలిపారనుకోండి, poorilu నూనెలో ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేసిన తర్వాత అవి గుల్లగుల్లగా అయిపోతాయి, విడిపోతాయి అన్నమాట. poorilu సాఫ్ట్గా కాకుండా పొడి పొడిగా వస్తాయి. సో అందుకని poori పిండిలో ఆయిల్ కలపకూడదు అనమాట. అండ్ అంతా కూడా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత పిండితోటి ఈ విధంగా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసేసుకోవాలి. చూడండి, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు poori ప్రెస్ మీద పాలిథిన్ కవర్కి ఆయిల్ అప్లై చేసేసుకుని ఈ పిండి ముద్దను పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసుకుని తీసుకోవాలి. వీలైనంత పలచగానే నొక్కుకోవాలి. ఇలా poori రెడీ చేసుకున్న వెంటనే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసి ఆ తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేశారనుకోండి మీకు poorilu పొంగవన్నమాట. ఇలా ఒత్తిన వెంటనే ఆయిల్లో వేసి ఫ్రై చేశారనుకోండి చక్కగా పొంగుతూ వస్తాయి. అండ్ ఈ poorilu వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. పూరిని ఈ విధంగా గరిటతోటి లోపలికి ప్రెస్ చేస్తూ ఆయిల్లో డిప్ చేస్తూ ఫ్రై చేయాలి. అప్పుడే మీకు poori చక్కగా ఈవెన్గా పొంగుతుంది. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇదే విధంగా మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవడమే. poorilu చక్కగా పొంగాలి అంటే రెండే గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, poori ప్రెస్ మీద చేసిన వెంటనే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కరెక్ట్గా వేడిగా ఉండాలి. అండ్ ఆయిల్లో వేసిన తర్వాత నూనెలోకి డిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు టిప్స్ కనుక పాటిస్తే poorilu చక్కగా పొంగుతూ వస్తాయి. అండ్ మరొక విషయం ఏంటంటే మీరు poorilu ఎలా ప్రిపేర్ చేసినా సరే, ఏ పిండితో చేసినా ఎలా చేసినా poorilu చేశాక ఐదు నిమిషాల కంటే ఎక్కువగా అవి పొంగి ఉండవు. ఐదు నిమిషాల వరకు అయితే చక్కగా ఇలా పొంగి ఉంటాయి. తర్వాత మాత్రం ఈ విధంగా సాఫ్ట్గా ఉంటాయి. poorilu అయితే చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.